నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. పుట్టపర్తి జిల్లా కేంద్రంలో అంగన్వాడీ వర్కర్స్ల సమ్మె ఉధృతంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి సిఐటియు నాయకులు మద్దతు తెలిపారు.
ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ గౌతమి గారికి మన సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆమెను ఇప్పుడు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
Justice, we want justice, we want, we want, we want, we want. Sir వాళ్ళకు కూడా మన వాళ్ళందరూ మద్దతు తెలపండి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న టీచర్ల సమ్మె కొనసాగేంత వరకు, సమస్యలు పరిష్కరించేంత వరకు.
సమస్యలు పరిష్కారం కాకపోతే మేము కూడా తప్పకుండా సమ్మెలో పోతాము. మాకు అంగన్వాడీలు స్ఫూర్తి అని చెప్తున్నారు ఈరోజు. కాబట్టి దయచేసి మీరు ఇప్పటికైనా ఆలోచించాలి. ప్రభుత్వాలు వెంటనే వెంటనే నాయకులను పిలిపించి మీరు చర్చలు జరిపి మా సమస్యల్ని వెంటనే పరిష్కారం చేస్తారా, లేకపోతే మీ ప్రభుత్వాన్ని పడగొట్టుకుంటారా, మీరు ఆలోచించుకోవాలని చెప్పి హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అక్క చెప్పింది కదా ఇప్పుడు శ్రీదేవి అక్క గారు, పది పది మంది వైట్, తర్వాత రిబ్బన్ గ్రీన్ ఉండేవాళ్ళు, తర్వాత వాళ్ళు ఉండేవాళ్ళు మట్టికే పది పది మంది. ఆరెంజ్ ఉండే వాళ్ళు ఏడో కూర్చున్నారు, లేండక్క సరస్వతి అక్క లే.
తీవ్రంగా కొనసాగుతుంది. ఈ ఉద్యమం ఫస్ట్ నుంచి ఎలాగే ఉండినా కూడా బాగుండేదేమో.
అది అయిపోయిందమ్మా, అన్న మిగతా వాళ్ళు ఎవరు లేదక్క.
రండి, ముందరకు రండి, దీని దగ్గరకు రండి. రా, ముప్పై పెట్టినాం కదా కలిసేతో ఆడ కార్యక్రమం ఉంది, అందరూ రన్నా. స్టార్ట్.
అంగన్వాడీ వర్కర్స్ ఐక్యత, అంగన్వాడీ వర్కర్స్ ఐక్యత, అంగన్వాడీ వర్కర్స్ ఐక్యత. మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, మా జీతం పెంచేంత వరకు, మా జీతం పెంచేంత వరకు, గ్రాట్యుటీ అమలు చేసేంత వరకు, గ్రాట్యుటీ అమలు చేసేంత వరకు, మినీ వర్కర్లు మెయిన్ వర్కర్గా మార్చేంత వరకు సిఐటియు, సిఐటియు
జిందాబాద్, జిందాబాద్. ఇచ్చే పోరాడి పోరాడి తీరుదాం,
సాధించి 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 తీరుతాం.
పోరాడి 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 తీరుదాం,
సాధించి సాధించి తీరుతాం.
పోరాడి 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 తీరుదాం, పోరాడి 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 తీరుదాం,
సాధించి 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 తీరుతాం.
పోరాడి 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 తీరుదాం,
సాధించి సాధించి తీరుతాం.
పోరాడి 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 తీరుదాం,
సాధించి సాధించి తీరుతాం.
పోరాడి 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 తీరుదాం. C I T U, C I T U, A P anganwadi workers and helpers Monday సూర్యుని చూడు,
Zindabad Zindabad. అంగన్వాడీల సత్తా చూడు,
బగ బగ మండే సూర్యుని చూడు,
అంగన్వాడీ సత్తా చూడు.
A P anganwadi workers and helpers union పోరాడి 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 తీరుదాం.
జిందాబాద్. అక్కడ అక్కడ సాధించి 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 తీరుతాం.
We want, we want, we want.
Justice justice justice.
వెంటనే ఎస్మా జీవోను వెంటనే రద్దు చేసేంత వరకు,
పోరాడతాం పోరాడతాం.
ఎస్మా జీవోను రద్దు చేసేంత వరకు జిందాబాద్ జిందాబాద్
జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
గతంలో ఈ సైకిల్ కి ఓటేసిన తర్వాత చంద్రబాబు నాయుడు అంగన్వాడీలకు ఎంత ఇబ్బంది పెట్టింటే ఈ రోజు వరకు మనం జ్ఞాపకం చేస్తున్నాం వాళ్లకు మీరు గుర్రాలతో తొక్కిచ్చినారని. ఈ రోజు అటువంటి మాటల్ని ఈ ప్రభుత్వం కూడా కొద్ది రోజులు జ్ఞాపకం చేసుకోవాలా. ఈ రోజు ఎస్మా ప్రయోగించి మా పైన చర్యలు తీసుకుంటే మీకు తరతరాలుగా మహిళా లోకం మిమ్మల్ని చెప్తూనే ఉంటుంది, ఈ ప్రభుత్వంపై దుమ్మెత్తి పోస్తూనే ఉంటుంది. మహిళలను మోసం చేస్తున్నారు, దగా చేస్తున్నారు, మభ్య పెడుతున్నారని చెప్పి ఈ ప్రజలు చెప్పుకుంటూనే ఉంటారు. ఆ చరిత్ర మీకు కావాలంటే మా పైన ఎస్మా ప్రయోగించండి అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఈరోజు మనం పనిచేసే స్కీముల్లో కానీ లేకపోతే ఎస్ఎస్ఏలో పనిచేసే ఉద్యోగస్తులు ఎవరైనా కానీ ఈ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య అనుసంధానంగా ఉండి వాళ్ళు చెప్పే పనులు, వాళ్ళు చెప్పే స్కీములన్నీ ప్రజలకు అందించే విధంగా, మనం సుపరిపాలన అందించే విధంగా ఈ రోజు మనం పనిచేస్తున్నాము. ఇది గుర్తు పెట్టుకోవాలి జగన్ జగన్మోహన్ రెడ్డి. లేకపోతే గత ప్రభుత్వానికి మనం సైకిల్ ఎట్లా పంచర్ చేశామో రాబోయే కాలంలో మహిళల్ని, కార్మికుల్ని ఇబ్బంది పెడితే మీ రెక్కలు కూడా తుప్పు పట్టిపోయే విధంగా ఇరగొట్టి పెడతామని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఈ రోజు అంగన్వాడీల ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా.
మున్సిపల్ వర్కర్స్, ఎస్ఎస్ఏ ఉద్యోగస్తులు ఈ రోజు సమ్మె చేస్తున్నారు. అయినా ప్రభుత్వం పట్టించుకోవట్లా. మీరు అనుకుంటున్నారు కార్మికులకు ఒక్కటే మేము ఇబ్బందులని. కార్మికులు, కార్మిక కుటుంబాలకు, కార్మికులతో ఉండే లబ్ధిదారులకు అంతా మీరు నష్టం చేస్తున్నారు. వీళ్ళందరూ మిమ్మల్ని జ్ఞాపకం పెట్టుకుంటారని చెప్పదలుచుకున్నాం. ఈ రోజు.